శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానం, చిన్నపసుమర్రు, చిలకలూరిపేట అధ్యక్షుడైన రవిశంకర్ని మాట్లాడుతున్నాను.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పదకొండవ తారీఖున మంగళవారం శ్రీ అయ్యప్ప స్వామి వారి యొక్క మన దేవాలయం యొక్క పదిహేనవ వార్షికోత్సవం నిర్వహించుటకు భగవద్ అనుగ్రహమైనది. ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమాలను దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ శనగవరపు ఉదయకిరణ్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాము. అలాగే పడిపూజ కార్యక్రమాన్ని తుర్లపాటి హరికృష్ణ శర్మ గారు నిర్వహించ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఉదయం ఆరు గంటలకు సుప్రభాత కార్యక్రమంతో స్వామివారి యొక్క అర్చనా కైంకర్యాలు ప్రారంభించబడతాయి. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్న మహా అన్నదాన కార్యక్రమం, అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. సాయంత్రం ఏడు గంటలకు పడిపూజ మహోత్సవం, తదుపరి స్వామివారికి సప్తహారతులు, పుష్పాభిషేకం, పోలింపు సేవ మరియు అల్పాహార కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. ఈ యొక్క వార్షికోత్సవ కార్యక్రమానికి భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామివారి కృపకు పాత్రగా కోరుతున్నాము. మరి యొక్క ముఖ్య విషయం, పడిపూజ కార్యక్రమానికి గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు, చిలకలూరిపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు ఇచ్చేస్తున్నారు. యాభై మంది భక్తులు కూడా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
శాంతకः ఏనానినాప్యాయ స్వహ. నమో రుద్రాయ మృత్యుర్మే పాది ఓం నమస్తే భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ ప్రశాంతి కాలగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ.
హరే ఓం. ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాన్మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ప్రతివ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదేవ ఆయుష్యేవేంద్రియో దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పాదవేశిత మహారాజవారిమయ పచ్చో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాం సమర్పయామి.
శాస్త్ర ప్రచోదయాత్. మహాశాస్త్రదేవతాయే నమః. హరి ఓం. హిరణ్యపాత్రం మధు పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మ ఉపహరతి అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం వసుసూదనాయ మణికంఠాయ మంగళం.